జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఈ సీతారాముల కళ్యాణ గోష్ఠి గురించి మా గురుతుల్యులు ఎర్రమిల్లి మహాలక్ష్మి అమ్మగారు మాకు ఈ కళ్యాణ గోష్ఠి ఇటువంటి కార్యక్రమాలు చేయడం మాకు నేర్పించారు. అది మన తరాలకి, ముందు తరాలకి, భావితరాలకి కూడా, పిల్లలకు కూడా అలవాటు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేయాలని తలపెట్టాము. ఓం శ్రీ మాత్రే నమః. ఎర్రమిల్లి మహాలక్ష్మి నమో నమః. శ్రీ సీతారామ కళ్యాణ గోష్ఠి. మిథిలా నగరంలో అత్యంత అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరుగుతున్నది. సకల దేవతాగణాలు, సిద్ధగణాలు, మునివరులు, ఋషిపుంగవులు, రాజులు, చక్రవర్తులు, సామ్రాట్లు, సామంతులు ఈ ఆహ్వానం అందిన వెంటనే ఆది దంపతుల కళ్యాణం చూసే భాగ్యం దక్కింది అని అతిరథ మహారథులందరూ బంధుకోటి సపరివార సమేతంగా మిథిలకు చేరుకున్నారు. సీతారాముల కళ్యాణానికి మిథిల సరికొత్త సొబగులతో ముస్తాబయింది. ఆకాశాన్నంటే పందిళ్ళు, భూదేవి అంత అరుగులు, ఆణిముత్యాల ముగ్గులు, మంగళ తోరణాలు, దీపాల వెలుగు, బంధువుల రాకపోకలు, సుమంగళి బృందాలు, రాచవీధులలో ప్రయాణిస్తున్న మదగజాలు, అశ్వాలు, రథాలు, పదాది గణాలు ఇవన్నీ మిథిలా నగరంను భూతల స్వర్గం అనిపించేలా మార్చివేశాయి. దేవదేవుని కళ్యాణం తమ బేతాల మీదుగా జరిపించేందుకు సప్తఋషులు తమ పత్నులతో సభక్తికంగా ఎదురేగి ఆహ్వానించి వారికి విడిది ఏర్పాట్లు చేశారు. విడిది ఇంట్లో స్నానపానాదులు ముగిశాక సప్తఋషుల భార్యలు ప్రయాణ అలసట తీరగానే ఒక దగ్గరకు చేరారు. మాటా మాట కలిశాయి. మగువుల మాటలకు కోటలైనా సరిపోదు కదా. మెల్లమెల్లగా విషయం వివాహ ప్రస్తావన వైపుకు నడవసాగింది. అనసూయ,
ఆహా, ఏమి భాగ్యం, ఏమి భాగ్యం! ఆహా, ఏమి భాగ్యం, ఏమి భాగ్యం! దేవతల కళ్యాణం భూలోకంలో ప్రతి ఘట్టాన్ని తిలకించి పులకించే అదృష్టం మనకు కలుగుట మన పూర్వజన్మ సుకృతమే కదా.
ఏమని చెప్పగలము? కని విని ఎరుగని ఈ మహోత్తర ఘట్టానికి మన రెండు కళ్ళు సాక్ష్యాలు కానున్నాయి. దేనిని వర్ణించగలము? ఎలా వర్ణించగలము? నిజంగా ఇదంతా మన సుకృతమే.
ఈ ఆడంబరాలు, ఆహ్వానాలు, అలంకరణలు ఒక ఎత్తు అయితే వధువరుల జోడి మరొక ఎత్తు. ఈ జంట చూచుటకు కనుల పండుగగా ఉంది. చిలక గోరింకల వలె ఇరువురి ఒకరి కోసం ఒకరు అన్నట్లు, ఒకరికై ఒకరు అన్నట్లు చూడముచ్చటగా ఉన్నారు.
ఇద్దరూ ఒకటి కానున్న శుభవేళ ఉభయుల గుణగణాలు వర్ణించుకుంటా మన ప్రాప్యం సుమా. పురుషులలో ఉత్తముడు పురుషోత్తముడు రామచంద్రుడు, స్త్రీలలో ఆణిముత్యం సీత. వీరి దాంపత్యం చిరకాలమై ఎల్లరికీ శుభాన్ని కలుగజేస్తోంది అని నా స్మృతి గోచరిస్తోంది.
ఏదేమైనా సీత కంటే రాముని అందం ఒకంత ఎక్కువనే చెప్పాలి. ఆజానుబాహం అరవింద దళాయతాక్షం, ఆహా ఏమియా లోకోత్తర సౌందర్యం! పురుషులను కూడా మోహింపజేసే సమ్మోహనం రామచంద్రునికే సొంతం కదా. అందులకే మన వశిష్ఠుల వారు పుంసాం మోహన రూపాయ అన్నారు కదా.
ఆహాహా, రామచంద్రుడు అందమైన వాడే అయితే మాత్రం సీత కంటే అని అంటే మాత్రం నేను అంగీకరించలేను. ఎందుకంటే లోకంలో ఉన్న సుగుణాలన్నింటినీ సౌందర్యాన్ని ఒక రాశిలా పోస్తే అది మా సీత మాత్రమే కాగలదు. సమస్త ప్రకృతి అందాలన్నీ తనలోనే దాచుకున్న మిథిలా నగర యువరాణి మా మైథిలి.
అవునవును నిజమే. మిథిలా నగర యువరాణి అయితే మాత్రం మా అయోధ్య నగర సామ్రాట్ల ముందు మీ మిథిలా విభవం తూగదు కదా. ఎందుకంటే సూర్యవంశ చక్రవర్తుల ముందు మీ చంద్రవంశం సరినిలువలేదు కదా.
నిజమే కదా, సూర్యకాంతిని ఎవరూ భరించలేరు. అయితే చంద్ర సుశీతల కిరణ స్పర్శను అందరూ ఆస్వాదిస్తారు కదా. అలాగే మీ అయోధ్య నగర సూర్యకాంతి ప్రతాపానికి మీ అయోధ్య నగర మానవాళమైతే అమృతం వలె చల్లని మృదామధుర భూషణానికి మా మిథిలా తార్కాణం.
ఏముంది మీ మిథిలలో? సరయు అందాలతో ప్రతి పొద్దు కొత్తగా కనబడే మా అయోధ్య నగరం అందమెక్కడా? వ్యవసాయ భూములకు మాత్రమే పరిమితమై ఓ పల్లెటూరులా గోచరించే మీ మిథిల ఎక్కడా?
దీనిని బాగా అంగీకరిస్తాము. మీ అయోధ్య నగరంలో పాయసానికే పిల్లలు పుడతారంటగా, కాబట్టి జనాభాకు కొదవలేదు. మీ రామచంద్రుడు కూడా అలానే జన్మించాడంటగా.
అవునమ్మా, వశిష్ఠుల ఆధ్వర్యంలో పుత్రకామిష్ట యాగం చేయగా జన్మించిన యుగ పురుషుడు మా రామచంద్రుడు. అయినా మీ మిథిలా నగరంలో మట్టిలో పిల్లలు దొరుకుతారంటగా. మట్టిలో పుట్టలు విన్నాం కానీ పిల్లలు దొరకడం మీ మిథిల విభవం సుమా.
ఏం కాదా? మా సీతను ఉద్దేశించి మీరు ఇలా అంటున్నారని తెలుస్తోంది. మా సీత అయోనిజ, మానవ కాంతి కాదు.
మానవ కాంతి కాదు, ఆ రూప తారకన్యలు చూస్తే ఇట్టే తెలుస్తోంది. దేవకాంతి అని ప్రకృతి అయిన భూమిలోని గారాల బిడ్డ కనుకనే సీత ప్రకృతి అయింది. అయినా మీ రామచంద్రుని కంటే మా సీతయే అన్నింటిలోని ఘనమైనది.
ఏమిటి మీ సీత ఘనత? మా రాముడు శివుని వెంటని విరిచి మీ సీతను గెలుచుకున్నాడంట కదా. అతిరథ మహారథులెందరో చేయలేనివన్నీ ఒక్క చేత్తో చేశాడంటే రాముని భుజ పరిక్రమం అర్థమవుతుందిగా.
నిజమే, ఏళ్ల తరబడి మూలపడ్డ పుచ్చువిల్లును ఎత్తి విరటం కూడా ఒక గొప్ప విషయమేనా? ఆ మహావిల్లును మా సీత తన బాల్యంలోనే తీసి పక్కన పెట్టి ఆ పూల బంతిని తీసుకుంది. అందుకే కాబోలు మా జనక మహారాజు స్వయంవర పరోక్షకంగా ఆ శివధనుస్సును ఎక్కుపెట్టాలని నిర్ణయించారు. ఒక్క పరాక్రమంలోనే కాదు, విద్య వినయాలలో, ధర్మ సూక్ష్మాలలో ప్రజ్ఞగల పడతి మా సీతాదేవి.
మా రామయ్యకు తక్కువ గుణగణాలనుకున్నారా? మహర్షులందరికీ ప్రాణ సంకటంగా మారిన మారిచ సుబూహుల బెడదను తప్పించిన ఘనుడు మా రామచంద్రుడు. అయినా తాటకి వంటి మహారాక్షసులను వధించిన వీరుడు మా శ్రీరాముడు.
అదే అదే స్త్రీపై బాణప్రయోగం చేసిన మీ రామచంద్రుని వీరత్వం పొగడవలసినదే.
రాక్షసులపై లింగ వివక్ష లేక అధర్మపరులైన వారిని వధించవచ్చు అనే ధర్మ సూక్ష్మం తెలియని మిమ్మల్ని చూస్తే భలే నవ్వొస్తుంది. అయినా ఇదిగో ఈ అహల్యకు శాప విమోచనం చేసింది మా రామయ్యనే కదా.
గౌతమి మహర్షి ఇచ్చిన శాపగడువు పూర్తవటంలో అహల్య ఉద్ధరింపబడినది. కానీ అందులో మీ రామచంద్రుని ప్రభావమేముంది?
అవును, రాతిని నాటిగా మార్చిన మా రామయ్య గొప్పతనం తెలుసుకోలేని మీ రాతి మేధస్సుకు బహుపర బహుపర.
మాటలు దాటుతున్నాయి. మా మేధస్సు లేఖ గురించి ఎంచేంత మేధస్సు మీకుందా? అసలు మీరేమిటి? మీ అర్హత ఏమిటి?
మేము శ్రీరాముని తరపు వారం, భగవంతుని వారం. ఇంతకు మించిన అర్హత మీకేం కావాలి?
సంభాషణ కాస్త సంవాదనగా మారినట్లుంది.
మాత, రాముని చులకన చేసి మాట్లాడుతున్నారు, బదులు చెప్తున్నాము. వీరు సీతయే గొప్ప అని అంటున్నారు. ఏమిటో ఆ గొప్ప చెప్పమంటున్నాం. సంవాదనకు మీరే న్యాయ నిర్ణేతగా ఉండి మా సందేహమును తీర్చిదిద్దగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.
తప్పనిసరిగా నాకున్న అణుమాత్ర పరిజ్ఞానంతో నీ లోబినడు వంటి రీతులతో ఉచిత రీతులతో మా సంవాదానికి ముగింపునిద్దామనుకుంటున్నాము. ఇంతకు మీ వాదములేంటి?
ధర్మానికి నిలువెత్తు రూపమైన రాముడు గనుడని, మా సుగుణాల రాశి సీతయే ఘనమైనదని మా వాదన మాత.
ఈ వివేకనంతగా ప్రోగు చేసి ఈ విచారణ చేపట్టినందుకు చాలా సంతోషం, బహు సంతోషం. నాయనా లక్ష్మణ, ఒక పారిటు రమ్ము.
ఋషిపత్నులకు దశరథ తనయుల అభివందనం. అందరినీ ఒకే దగ్గర దర్శించుకోగలిగినందుకు సంతోషంగా ఉంది.
ఈ లక్ష్మణుడు ఈ సంబంధానికి తగిన తీర్పు ఇవ్వగలడని నేను ఆశిస్తున్నాను. మీ మీ అభిప్రాయాలన్నిటినీ నివేదించండి.
అవునవును, సర్వ లక్షణ లక్షణుడు లక్ష్మణుడని అంటుంటారు. ఇతనే సరైన నిర్ణయాన్ని తీసుకుంటాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.
నాయనా లక్ష్మణుడా, మీ సోదరి కళ్యాణకు విచ్చేసి వధూవరుల గుణగణాలను వర్ణిస్తూ మేము ఇరు వర్గాలుగా విడిపోయాము. మేము సీతపక్షం వారు, వీరు రాముని తరపు వారు. మా వాదన ప్రకారం మా సుగుణాల రాశి అధిక్యత, మా యువరాణి అధిక్యత కలదని మా వాదన. వీరు రాముని అధిక్యత గురించి వివరించుచున్నారు. గార్గి ఇది తుదకు రాముడా సీత అన్నంతలా మారింది. గార్గీమాత ఆదేశానుసారం మీరే ఈ చిక్కు విప్పి మమ్ము సావధానులు చేయాల్సి ఉంది.
శ్రీరాముల వారు నా సోదరులు, పితృ సమానులు. సీతమ్మ వారు మా వదినమ్మ, మాతృమూర్తి. ఏ శిశువుకైనా తల్లిదండ్రులు ఇరువరు ఆదరాభిమానాలు కనుక ఈ ఉద్దేశంలో నాకు ఇరువరు పూజనీయులే. అయినా రాముల వారు సీతమ్మ వారు వేరు అని ఎవరన్నారు? వారిరువరు రెండు శరీరాలుగా విడిపోయిన ఒకే ఆత్మ. రాముల వారు కనులైతే సీతమ్మ చూపు, రాముల వారు సూర్యుడు అయితే సీతమ్మ కాంతి, ఆయన మేధస్సు అయితే ఆమె ప్రజ్ఞ, ఆయన వాక్కు అయితే ఆమె భావం, ఆయన పురుషుడు అయితే ఆమె ప్రకృతి. ఎంతకంటే నా చిరతు ప్రాయమైన ఉపాయాలను వివరించలేకున్నది. ఋషిపత్నులు క్షమించవలే. ఇప్పుడు అయోధ్య నుండి మా పితృదేవులు ఎందరో దశరథ మహారాజుల వారు మిథిలకు విచ్చేయుచున్నారు. వారికి ఎదుర్కోలు పలుకుటకు జనక మహారాజుల వారు సన్నిధులైనారు. నేనా కార్యార్థినై వెళ్తున్నాను, నాకు సెలవు ఇవ్వగలరు.
నిజంగా ఎంత చక్కగా వివరించాడు. ప్రకృతి పురుషుల పవిత్ర ప్రతిరూపాలైన సీతారాముల అభేదాన్ని మనం గుర్తించలేకపోయాము.
అయినా వారిరువురు సామాన్యులు. కని విని ఎరుగని ఈ మహోత్తర కార్యక్రమంలో పాల్గొని కన్నుల వైకుంఠాన్ని పొందుదాం. ధన్యవాదాలు.
ధన్యవాదములు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.